నువ్వు మీరేమో మీరేమో ఇలా మంచిగా మాట్లాడుతున్నారు. మన బయటలేమో ఇండస్ట్రీ వాళ్ళకి అసలు పెళ్ళిళ్ళు పిల్లల్ని ఇవ్వకూడదు, పెళ్ళిళ్ళు చేయకూడదు అని చెప్పి.
ఓహో, నీ సమస్య నా మీద రుద్దుతావు.
<laughs> కాదు.
ఎట్లా ఉంటుందంటే, ఆహా, ఎదవలు ప్రతి దిక్కలా ఉంటారు.
ఆ!
కానీ దాన్ని ఏదో అంటారు అంటే అమ్మాయిలకు అవకాశాలు కావాలంటే అడిగారు, అది మన సినిమా ఇండస్ట్రీని బ్లేమ్ చేస్తారు.
ఆ! అవును. అవును.
ఎక్కడ ఆఫీసుల్లో లేవా, లేకపోతే ఎక్కడ ప్రతి సంస్థలో ఉంటుంది ఇది.
హ్మ్. అవును.
సినిమా ఇండస్ట్రీ ఏంటంటే కొంచెం తేరగా దొరుకుద్ది, ఎవరు రెస్పాండ్ అవ్వడు కదా, అందుకే మన మీద రుద్దుతారు.
అవును.
మనకు పిల్లలు ఏమని అంటారు, మనతో ఫోటోలు దిగుతారు, మనతో ఇది చేస్తారు అది చేస్తారు.
హ్మ్. అసలు మ-
సినిమా పిల్లలు ఇచ్చేసరికి సినిమా ఇండస్ట్రీ ఎవరంటే ఏమో ఒక డిఫరెంట్గా చూస్తారు.
ఆ! కాదు, అలాంటి ఇబ్బందులు పడ్డావా అని యాక్చువల్లీ.
అయ్యో అదృష్టం ఏంటంటే పెళ్ళి అయ్యాక వచ్చాను, లేకపోతే లేకపోతే ఏంటంటే నేను నీలా మిగిలేవాడిని బ్యాచిలర్గా.
<laughs> ఏమి అది ఇంతనేమో ఇంకా.
లేదు లేదు అయిపోద్దిలే, నేను చెప్పాను కానీ నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోద్ది.
అమ్మో!
నిజంగా నేను ఒక మాట అన్నా అది మిస్ అవ్వదు.
బ్రో మిమిక్రీ ఎలా బ్రో అది?
మిమిక్రీ గాడ్ గిఫ్ట్ బ్రో, ఎలా అంటే దానికి మనం ఏం లేదు.
అంటే నువ్వు కావాలని చేసావా? అంటే నేను మిమిక్రీ
ఏదో మర్డర్ చేసావన్నట్టు అంత ఈజీగా అడిగితే అది కావాలని చేసావు.
అంటే మిమిక్రీ నేను చెయ్యాలి mimicry.
Mimicry is god gift.
హ్మ్.
కాలేజీలో ఉండేటప్పుడు లెక్చరర్స్ని ఇమిటేట్ చేసేవాడిని.
హ్మ్.
అలా సినిమా సినిమాలు చూసి హీరోని అంటే అన్నీ చేయలేను, ఏదో ఒక నాలుగైదు వరకు బాగా చేయగలను అంతే.
హ్మ్. హ్మ్. మహేష్ బాబుది మంచిది.
మహేష్ బాబు గారిది చేస్తా, చిరంజీవి గారిది చేస్తా, చాలా వరకు చేస్తా.
ఆయన మూవీలు ఆయన మూవీకి కూడా డబ్బింగ్ చెప్పావా బ్రో మహేష్ బాబు?
వన్ సినిమాకి మొత్తం ట్రాక్ చెప్పా, అది వాయిస్ వినబడలేదు, డైలాగ్స్ చూస్తూ సినిమా అంతా మ్యాచ్ చేసుకెళ్ళా ఒక ఐదు రోజులు కష్టపడి.
హ్మ్. మొ- అంటే నువ్వు జస్ట్ నార్మల్ డబ్బింగ్ ఇచ్చావు.
సేమ్ యాస్టీ చెప్పేశా.
ఆ!
ఆయన వచ్చి షాక్ అయ్యాడు, ఎవరు చెప్పారంటే ఫలానా భాస్కర్ అని చెప్పాడు. ఆయన షాక్ అయ్యి తర్వాత ఆయన చెప్పారు.
ఆ! ఓకే. కలిసారా? మాట్లాడారా?
ఆ అదృష్టం ఒక్కసారి ఫోటో దిగాను అంతే, అక్కడ వేరే షూట్లో దొరకలేదు అటువంటి అదృష్టం.
హ్మ్. హ్మ్.
My favourite hero, చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం మహేష్ బాబు గారు, కృష్ణ గారి ఫ్యాను, తర్వాత మహేష్ బాబు ఫ్యాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తుంది దేనికైనా టైం వస్తుంది చెప్పాగా.
నార్మల్‌గా భాస్కర్ అంటే జబర్దస్త్‌లోకి వచ్చాక కూడా బ్రో బుల్లెట్ భాస్కర్ కొంచెం డౌన్‌ఫాల్ అయ్యి మధ్యలో కొంచెం డౌన్ అంటే ఆహ్, జనాల నుంచి వాటి నుంచి కొంచెం దూరం అయ్యి డౌన్ అంటే ఫేమ్, ఫేమ్ పరంగా కొంచెం జనాలకు దూరం అయ్యారు. ఎందుకు రీజన్ ఏంటి బ్రో?
అట్లా ఏం ఉండదు బ్రో.
హ్మ్.
నాకు ఒక విషయం చెప్తా సీరియస్గా, నీ పేరేం పేరు ఇప్పుడు?
షూర్.
యాంకర్ శివ.
Anchor sir.
రేపు పొద్దున్న మెగాస్టార్తో చిరంజీవి గారితో సినిమా చేసావు, సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది, నిన్ను యాంకర్ శివ అంటారా శివ టూ అంటారా?
హ్మ్. హ్మ్. Anchor sir.
పేరు ఒకసారి వస్తుంది, దాన్ని కాపాడుకుంటూ వెళ్ళాలి తప్ప డౌన్ఫాల్ హైఫాల్ మనం ఏమైనా పెద్ద పెద్ద హీరోలు ఓ సినిమా ఫ్లాప్ అయితే సినిమా డౌన్ఫాల్ స్టార్ట్ అవ్వడానికి
హ్మ్. హ్మ్. కానీ చిన్న ఇండస్ట్రీ ఇండస్ట్రీయే కదా బ్రో.
ఏం కాదు. వన్స్ పబ్లిక్ మనసులో పేరు వచ్చిందంటే అది జీవితాంతం ఉంటుంది, దాన్ని మంచిగా కాపాడుకుంటూ వెళ్ళిపోవడం.
హ్మ్. కానీ ఎప్పుడు ఎప్పుడు బయ <clears throat> బయట ఎప్పుడు వినలే ఇలాంటివి ఇలా మామూలుగా బయట రియాక్షన్స్ పట్టించుకోవా బ్రో?
డౌన్ఫాల్ ఏ అసలు పట్టించుకోను, ఎవ్వడు అస్సలు పట్టించుకోను. నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చినట్టు బతుకుతా అంతే. ఎవడి మాట విన్ను, ఎవరిని ఖాతరు చేయను. ఈ విషయం మా జబర్దస్త్లో ఎవరడినా చెప్తారు, నేను అసలు పట్టించుకోను.
ఆ! ఇప్పుడు బెట్టింగ్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ మీద ఎన్- మీకు ప్రమోషన్స్ వచ్చాయా చేయమని ఎప్పుడైనా?
ఏమయ్యా, నాకు ఛానలే లేదు, ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ లేదంటే, నాకు పెళ్ళి అవ్వలేదంటే మీ ఆవిడ వంట ఏం చేస్తుంది మంచిగా అని అడిగినట్టుంది.
వీడియో చేసి ఇమ్మని. ఇప్పుడు నార్మల్గా ఫేమ్ ఉన్న పర్సన్స్కి ఛానల్ ఏం అవసరం లే, వీడియోలు చేసేసి ఇచ్చేస్తే చాలు.
నేను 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 చేస్తాను ఎలాంటి వాటికి తెలుసా, అన్న నేను ఇక్కడ టీ షాప్ పెట్టుకున్నాను, నాకు బయట ఇమ్మన్నా అన్నట్టు వాడికి ఇస్తా.
అలా మీ దాంట్లో మీ దాంట్లో కొంతమంది చేసి ఉన్నారు. ఆ! ఆ! ఆ!
అన్న నేను ఇక్కడ చిన్న హాస్టల్ పెట్టుకున్నాను, వాడికి ఇస్తా.
ఆ!
ఎందుకు ఇస్తానంటే అరే నా వల్ల కనీసం ఒక కస్టమర్ వాడి దగ్గరికి వచ్చినా I will I feel very happy.
ఆ! ఆ! హ్మ్.
ఇటువంటి బెట్టింగ్ యాప్స్ అనేది అది మనం అలాంటివి చేయలేం.
హ్మ్.
దాన్ని చేయడం అంటే అంత దరిద్రం కోరుకోవట్లేదు.
అదే. ఇప్పుడు నేను ఒక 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 పాయింట్ ఒక ఒక కామెంట్‌కి సంబంధించి నేను ఒకటి తీసుకున్నా. అదేంటంటే జబర్దస్త్ నటుల్ని ఇండస్ట్రీ తక్కువగా చూస్తుంది. కావాలనే అవకాశాలు ఇవ్వడం లేదు. అనంటే దాన్ని దానికి ఆన్సర్ ఏమిస్తావు బ్రో?
అది వాడి అభిప్రాయం, మన అభిప్రాయం ఏం లేదు. అలా అవకాశాలు లేకపోతే ఆది ఎలా వెళ్తాడు, గెటప్ శ్రీని ఎలా వెళ్తారు, చంద్ర వెళ్తారు, వీళ్ళంతా సినిమాలో చేస్తున్నారు కదా.
హ్మ్. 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 అవును.
అవకాశాలు ఇవ్వకపోవడం అనేది ఇస్తుంది, కాకపోతే ఒకటి టైం వస్తుంది, ఒకటి టైం రాదు, అంతే తేడా.
ఇది తక్కువ చూస్తారా అది ఉందా?
తక్కువ ఏం చూడరు, మంచి వాల్యూని ఇస్తారు. నేను చేసిన రెండు మూడు సినిమాలు చేశాను కానీ మంచిగానే వాల్యూ ఇస్తారు, అలాంటిదే ఉండదు. కాకపోతే ఒకటి చెప్తా సినిమా వాళ్ళకి, జబర్దస్త్ ఆర్టిస్ట్ అనేవాడు ఛాలెంజ్ చేసి చెప్తా, మీ ఇండస్ట్రీలో ఎవరూ చేయలేడు, అంతకన్నా అద్భుతంగా చేయగలరు, అది మాత్రం పక్కా రాసిస్తా.
హ్మ్. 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 ఓకే.
జబర్దస్త్ ఆర్టిస్ట్ని యాక్టింగ్ పరంగా తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నేను జబర్దస్త్లోనే నాన్ స్టాప్గా ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు నటిస్తున్నారంటే వాళ్ళు అలవోకగా కెమెరా ముందు చేసేయగలరు, అది అయితే హండ్రెడ్ పర్సెంట్ అర్థం.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు మాకు గెస్ట్లకు వస్తారు కదా, వాళ్ళే చెప్తారు మాకు ఈ మాట.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడే అర్థమైంది జబర్దస్త్ ఆర్టిస్టులు గొప్పతనం.
హ్మ్.
అరే మీరు ఎట్లా చేస్తున్నారా ఇరవై ఇరవై ఐదు నిమిషాలు నాన్ స్టాప్గా డైలాగులు గుర్తుపెట్టుకుని.
అవును.
సినిమా ఏముంది బాబు, చిన్న ముక్క ఇలా చెప్తారు కట్, చిన్న ముక్క చెప్తారు కట్, అట్లా కాదు కదా.
అవును. హ్మ్.
ఒక స్కిట్ ప్రాక్టీస్ చేయాలంటే ఇరవై ఐదు నిమిషాలు దాదాపు ఒక నలభై యాభై డైలాగులు గుర్తుపెట్టుకొని చేయాలి.
నేను ఒక- ఒకసారి వచ్చినప్పుడు చూసే అన్న, నాకే ఏమో ఇది ఎలా చేస్తున్నారు ఈ డైలాగ్.
ఎలా చేస్తారు అంతే, అంత ప్రాక్టీస్ చేస్తాం.
హ్మ్. ఇప్పుడు ఈ చిరంజీవి గారు మహేష్ బాబుతో ఆ, వీళ్ళతో మూడు కోట్లతో సినిమా చేయడం ఏంటి? ఆ కాన్సెప్ట్ ఏంటి బ్రో?
యాక్చువల్గా నేను అది ఒక ఒక నార్మల్గా చెప్పిన డైలాగ్ ఏంటంటే, నాకు యాక్చువల్గా నేను I'm not a great actor but good director.
హ్మ్. హ్మ్. హ్మ్.
Script పరంగా నేనే రాసుకుంటా, డైరెక్షన్ విషయంలో నేను మంచి టాప్, ఎవరిని ఎట్లా మౌల్డ్ చేయాలి, ఎట్లా టేక్ తీయాలి అనేది నాకు బాగా అవగాహన ఉంది.
హ్మ్.
నా టార్గెట్ ఏంటంటే రేపు పొద్దున ఏదైనా సినిమా డైరెక్షన్ ట్రయల్స్లో ఉన్నా, రేపు పొద్దున ఒక సినిమా తీసినా ఒక మూడు నుంచి ఐదు కోట్లు సినిమా తీయాలి, అదొక వంద రెండు వందల కోట్లు వంద కోట్లు వచ్చేంత సినిమా తీస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు నుంచి ఐదు కోట్లు ఎందుకంటానంటే సినిమా క్వాలిటీ, లేకపోతే దాన్ని షార్ట్ ఫిల్మ్ అంటారు.
హ్మ్. అవును.
సో ఆ క్వాలిటీ పెట్టి సినిమా తీసి ఐదు కోట్లు ఒక వంద కోట్లు కొట్టే సినిమా తీయాలని నా టార్గెట్.
హ్మ్.
ఫ్యూచర్లో కూడా అంతే.
హ్మ్.
చిరంజీవి గారిని పెట్టినా నేను ఐదు కోట్ల సినిమా తీస్తా.
హ్మ్.
నువ్వు చిరంజీవి సినిమాని వస్తావా, సినిమాకి చిరంజీవి వంద కోట్లు పెట్టాడని వస్తావా?
చిరంజీవి ఉన్నారన్న.
అంతే చాలు.
ఆ!
సినిమాలో దమ్ము ఉండాలి, కథలో దమ్ము ఉండాలి, డైలాగ్స్లో దమ్ము ఉండాలి. సినిమా సూపర్ డూపర్ హిట్ అవుద్ది.
హ్మ్.
అంతేగాని చిరంజీవి గారు వంద కోట్లు సెట్ చేసి ఒక ఫైట్ చేశారంటే ఫైట్ కోసం వెళ్తాను. నా టార్గెట్ చెప్తున్నా, నా ఫ్యూచర్.
హ్మ్.
రేపు ఉదయం ఫ్యూచర్లో నేను డైరెక్టర్గా సక్సెస్ అయినా కూడా వీళ్ళతో కూడా అలాంటి బడ్జెట్లో సినిమా తీయాలని నా కోరిక అంతే.
మీ డైరెక్షన్ ఇష్టమా బ్రో?
చాలా ఇష్టం. మరి నేను జబర్దస్త్ చేసేది అదే కదా.
అదే.